రా పైగా వీకెండ్ ఈ వీకెండ్ ఎలాగైనా మ్యాటర్ ఫినిష్ చేయాలి ఇంకా లేట్ అయితే ఈ గణేష్ గటింగ్ నుంచికే బ్యాడ్ నేమ్ ఇలాంటి టైంలో ఎవరో ఒక డిస్టర్బ్ చేస్తాడు ముందు దీన్ని స్విచ్ ఆఫ్ చేయాలి ఈ వీకెండ్ మిస్ అయితే నా లైఫ్ ఐ విస్ట్రీ ఏంటి సార్ ఎప్పుడు ఏదో మాట్లాడుతూ ఉండేవాడివి ఇప్పుడేంటంటే ఇంత సైలెంట్ ఏంటి సంగతి వైలెంట్ స్మెంట్ సైలెంట్స్ గణేష్ ఆ ఏంటి ఏంటి అంత మౌనం మేధావులు ఎప్పుడు మౌనంగానే ఉంటారు కదా మేధావుల సంగతి నాకు తెలియదు కానీ నీ మౌనం మాత్రం డేంజర్ ఏదో ప్లాన్ చేసే ఉంటావు అమ్ము ఏంటి ప్లాన్ ఉంటుంది తీసి తెలిసిపోయిందా మనం ప్లాన్ వేస్తే తెలియడమా నో ఛాన్స్ ఐడియా సంధ్య ఏంటి చిన్న రిక్వెస్ట్ అనుకున్నా గణేష్ నీ మౌనానికి అర్థం నాకు తెలీదా ఏదో ఉంది చెప్పు అది నా కోసం డ్రెస్ వేసుకుంటావా ఏం డ్రెస్ నాకు తెలుసు నువ్వు ఇలా డ్రెస్ వేసుకోవని కానీ రోజు నేను కుర్తీలోను సల్వార్ లోను చూసి బోర్ కొట్టేసింది సంధ్య ఒక్కసారి నా కోసం వేసుకో ప్లీజ్ నాకు ఇలాంటి డ్రెస్సెస్ నచ్చవు నీకు తెలుసు కదా ప్లీజ్ ఒక్కసారి నా కోసం ప్లీజ్ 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 సంధ్య ప్లీజ్ ప్లీజ్ సంధ్య నో గణేష్ ఒక్కసారి సంధ్య ప్లీజ్ ప్లీజ్ నో ప్లీజ్ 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 నో గణేష్ అబ్బా ఒక్కసారి వేసుకోవచ్చుగా ప్లీజ్ సరే నీ కోసం డ్రెస్ వేసుకుంటా నువ్వు మొండివాడివి గణేష్ నువ్వు ముందెళ్ళి మార్చుకుని రా తర్వాత నేను అలా నా వైపు తిప్పుకోవాలో నాకు బాగా తెలుసు గణేష్ Obrigada, Ganesh. thank పుట్టినరోజైనా స్టార్ట్ అయ్యేది అమ్మతోనే కదా నువ్వు మంచివాడివి గణేష్ నువ్వు నవ్వుతూ ఎదుటివాళ్ళని ఎప్పుడు నవ్విస్తూ హ్యాపీగా ఉంటావు నీకున్న హెల్పింగ్ నేచర్ పెద్దవాళ్ల మీద రెస్పెక్ట్ స్నేహానికి నువ్విచ్చే వాల్యూ ఎదుటివాళ్లు ఎక్కడ నీ వల్ల బాధపడతారో అని ప్రతిక్షణం ఎంతగానో తప్పించే నీ సున్నితమైన మనసు వేగంగా నీ ఆలోచనలు ధైర్యం చెప్పే నీ మాటలు నన్నెంత ఇంప్రెస్ చేశాయో తెలుసా ఈ సృష్టిలో ప్రతిదీ కొత్తలోనే బాగుంటుంది కానీ నీతో స్నేహం మాత్రం పాతబడే కొద్ది బాగుంటుంది ఏ అమ్మాయి అయినా పెట్టి పుట్టాలి నీలాంటి వాడి చెయ్యి అందుకోవాలంటే షీ మస్ట్ బి వెరీ లక్కీ మొదట్లో లివింగ్ టుగెదర్ అంటే భయపడ్డాను తెలియని వ్యక్తితో ఉండడం ఎలా ఎవరేమనుకుంటారు అని కానీ నీలాంటి మంచి మనిషి తోడుగా ఉంటే లైఫ్ లాంగ్ ధైర్యంగా సంతోషంగా ఉండచ్చు లివింగ్ టుగెదర్ లో కూడా ఇంత నిజాయితీగా స్వచ్ఛంగా ఉండొచ్చని ఎలాంటి తప్పుడు ఆలోచనలు రావని నువ్వు ప్రూవ్ చేసావు గణేష్ నీకోసం స్పెషల్ గిఫ్ట్ మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ద డే ఎప్పుడు హ్యాపీగా ఉంటాయి గణేష్ హలో సంధ్య అక్కడ గణేష్ ఉన్నాడా ఇందాకని ట్రై చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఉన్నాడు ముందు వాడికి ఫోన్ ఇష్ చె గణేష్ ఏమైందిరా ఏం జరిగిందో తెలియదురా నేను రూమ్కి వెళ్ళేటప్పుడు బెడ్ మీద పడున్నాడు ఉన్నాడు చేతిలో స్లీపింగ్ ఏమన్నా పిచ్చా సూసైడ్ అటెంట్ చేసుకోవడం ఏంట్రా మైండ్ ఉండే పని చేసావా అసలు నీకేం తక్కువని ఉద్యోగం ఉంది చదువు ఉంది మంచి ఫ్యామిలీ ఉంది అట్టమైన సొల్లంతా షేర్ చేసుకోవడానికి ఫ్రెండ్స్ మేము అయినా బతకలేకపోతున్నావు నువ్వు పొద్దున్న లేచినప్పటి నుంచి గుడ్ మార్నింగ్ అని గుడ్ ఆఫ్టర్నూన్ గుడ్ నైట్ అని ప్రతి ఒక్కటి ఫేస్బుక్ మీద అప్డేట్ కదా అలాంటిది చచ్చిపోయేంత బాధ వస్తే కనీసం ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి షేర్ చేసుకున్నా మినిమం కామెంట్స్ సెన్స్ లేదు నీకు రే ఈరోజు చచ్చిపోతే రెండు రోజులు అలా గడిచిపోతాయి మర్చిపోతారు రీజన్స్ కోసం చచ్చిపోవడం ఏంట్రా కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది అతి తక్కువ రోజుల్లోనే మీ ఇద్దరు బాగా క్లోజ్ అయ్యారు మంచి గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నారు నాకు కావ్య గాడ్ గిఫ్ట్ లా అనిపించింది తను ప్రపోజ్ చేశాక మీ అందరికీ గుడ్ న్యూస్ లో సర్ప్రైజ్ చేద్దాం బ్యాక్ తను కలుద్దామని హలో హాయ్ బేబీ ఆఫీస్ లో ఉన్నాను సాయంత్రం సిక్స్ తర్వాత ఫ్రీ అవుతాను కాఫీ డేలో కలుద్దాం ఏంటి అశోక్ తో అంత క్లోజ్ గా మూవ్ అవుతున్నావు మరి శేఖర్ శేఖర్ ఆర్డినరీ ఏ కానీ వీడు ఎక్స్ప్రెస్ ఈ ఆర్డినరీ ఎక్స్ప్రెస్ ఏంటి లిసన్ ఆ మూడు రకాలు ఆర్డినరీ ఎక్స్ప్రెస్ మెట్రో అయితే శేఖర్ ఆర్డినరీ అని ఇప్పటికీ తెలిసిందా అశోక్ ఎక్స్ప్రెస్ హై స్పీడ్ ఎక్స్ప్రెస్ ఉండగా ఆర్డినరీతో పనేంటి అందుకే ఆర్డినరీకి లాగౌట్ కొట్టి ఎక్స్ప్రెస్ కి లాగిన్ అయ్యా కనేష్ మన శరీరానికి ఎన్ని గాయాలైనా తట్టుకోగలరా కానీ మనసు గాయపడితే తట్టుకోవడం చాలా కష్టంరా అమ్మాయిలు మూడు క్యాటగరీలు రా ఆ అబ్బాయిలు మూడు రా నువ్వు మంచివాడివి గణేష్ అబ్బాయి మూడు రకాలు ఆడినరీ ఎక్స్ప్రెస్ మెట్రో నువ్వు మంచివాడివి గణేష్ మనసు గారు తట్టుకోవడం తొట్టుకోవడం చాలా కష్టంరా ఈ సృష్టిలో ప్రతిదీ కొత్తలోనే బాగుంటుంది కానీ నీతో స్నేహం మాత్రం పాతపడే కొద్ది బాగుంటుంది ఇప్పటివరకు వరకు ఎక్కడికి వెళ్ళిపోయావు ఎంత కంగారు పడ్డానో తెలుసా ఫోన్ చేస్తే నీ సెల్ స్విచ్ ఆఫ్ లో ఉంది రవి గీతలు అడిగితే రాత్రే వెళ్ళిపోయాడని చెప్పారు నైట్ అంతా టెన్షన్ కనీసం ఒక్క కాల్ కూడా చేయాలనిపించలేదా లివింగ్ టుగెదర్ అంటే ఎప్పుడు వచ్చినా ఎలా తిరిగినా పర్వాలేదు అనుకుంటున్నావా ఇక్కడ నీకోసం ఒక పర్సన్ వెయిట్ చేస్తుంది త్వరగా వెళ్ళకపోతే తను కంగారు పడుతుంది అని మినిమం కామన్ సెన్స్ కూడా లేదా షడాప్ షడాప్ షడాప్

ఏం కానా నో నాట్ యాట్ ఆల్ అండ్ రిమెంబర్ నాకేమైనా నీకు అనవసరం ఇట్స్ మై లైఫ్ అండ్ మై పెయిన్ ఓకే గణేష్ హలో నేను ఫైవ్ జీరో టూ నుంచి సంధ్యని మాట్లాడుతున్నాను గణేష్ కి ఫీవర్ గా ఉంది డాక్టర్ ఎవరైనా ఉన్నారా కొంచెం అర్జెంట్ సరే మేడం సార్ ఫ్రెండ్ సార్ డాక్టర్ కంగారు పడాల్సిన అవసరం లేదు నార్మల్ ఫీవరే ట్యాబ్లెట్స్ ఇస్తాను అవి వాడితే సరిపోతుంది డైలీ త్రీ ట్యాబ్లెట్స్ ఆఫ్టర్ ఫుడ్ ఇవ్వని రేపటికల్లా తగ్గిపోతుంది గణేష్, ఇప్పుడెలా ఉంది? హ్మ్ కాఫీ రెడీ చేశాను. మర్చిపోకుండా టాబ్లెట్స్ వేసుకో. నేను ఆఫీస్కి వెళ్ళొస్తా. ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చెయ్. ఓకే. సారీ. ఏంటి? ఐ సారీ సంధ్య. ఎందుకు? నీనేదో డిప్రెషన్ లా అలా నీ మీద ఐ యామ్ రియల్లీ సారీ. ఐ కెన్ అండర్స్టాండ్. కానీ నేను కూడా ఎక్కువ మాట్లాడాను. ఐ యామ్ సారీ. ఇంకెప్పుడు నేను హర్ట్ చేయను. ఏంటి శ్రీ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫోన్ లేదు ఎస్ఎంఎస్ లేదు ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు చిల్ లిటిల్ బిట్ బిజీ ఐటీలో రెసిషన్ వల్ల జాబ్ పోయింది చాలా స్ట్రగుల్లో ఉన్నాను కొంచెం మనీ ఉంటే అరేంజ్ చేయగలవా ఖాళీగా ఉంటే చెప్పు పబ్ వెళ్దాం ఫ్రీగా ఉంటే చెప్పు రిసార్ట్ కెల్ అంతే కానీ మనీ కోసం మాత్రం ఇంకెప్పుడు కాల్ చేయకు సరేయూ లైట్ ఆపు ఏంటో పట్టపక్కలు కూడా లైట్లు వేస్తున్నారు ఏంటి రూపా ఆంటీ నేను రూమ్ ఖాళీ చేస్తున్నాను హాస్టల్ ఫీజ్ కింద ఇది ఉంచండి నేను తర్వాత డబ్బులు ఇచ్చి తీసుకెళ్తాను ఇండస్ట్రీలో భూములు రెసిషన్లు ఉంటాయి కానీ తల్లిదండ్రుల ప్రేమ కాదు ఇప్పుడు ఎలా ఉంది గణేష్ నీకు ఫీవర్ గా ఉందని సంధ్య చెప్పింది శేఖర్గాడు ఎలా ఉన్నాడు వాడు ఓకేరా టూ త్రీ డేస్ లో డిశ్చార్జ్ చేస్తామన్నారు ఇంకా ఈ వీకెండ్ అలా మిస్ అయింది కదరా నెక్స్ట్ వీకెండ్ ఏం ప్లాన్ చేస్తున్నా ఈ వీకెండ్ మిస్ అవడం కాదురా ఐ థింక్ ఐ మెన్ లవ్ ఇట్ సంధ్య వాట్ అయినా నీకు లవ్ అంత అటాచ్మెంట్ లేదు కదరా గైస్ ఈ వీకెండ్ నేను సంధ్యని ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను లైఫ్లో నేను చాలా మంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాను లవ్ అనే పేరుతో మందిని మోసం చేశాను అమ్మాయిలంటే ఎలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని చాలా థియరీస్ క్రియేట్ చేశాను కానీ అదంతా తప్పు నేను ఎంత ఫూలిష్గా బిహేవ్ చేసానో మన శేఖర్గాడిని చూసిన తర్వాత అర్థమైందిరా నా వల్ల ఎంతమంది హర్ట్ అయి ఉంటారు కదా మన శేఖర్గాడ్ల ఎంతమంది సూసరి చేసి ఉంటారో తలుచుకుంటే నాకు నా మీద ఆశయం వేస్తుందిరా కానీ నిజమైన లవ్ అంటే ఏంటో ఫస్ట్ టైం లైఫ్లో సంధ్యలో చూశాను నిజానికి నేనైతే తనతో ఎంజాయ్ చేయడానికి లెవెన్ రిలేషన్షిప్లో లాక్కొచ్చాను కానీ సంధ్య తనకు నా మీద అభిమానంతో నా మీద నమ్మకంతో నాతో కలిసి ఉండడానికి ఒప్పుకుంది సంధ్యని పొందడానికి నేను ఎన్ని ప్లాన్ లేసినా తను మాత్రం నాలో మంచి మాత్రం చూసిన గొప్ప మనసు తంది నేను నా బర్త్డే అనే విషయం మర్చిపోయి సంధితో ఎలా ఎంజాయ్ చేయాలని ప్లాన్ చేస్తుంటే తను మాత్రం ఎప్పుడెప్పుడు పన్నెండు అవుతుందని కేక్ క్యాండిల్స్తో నా కోసం ఎదురు చూసిన ఆ క్షణం పూర్తిగా మారిపోయాను హ్యాపీ డే గణేష్ నువ్వు మంచివాడివి గణేష్ నువ్వు నవ్వుతూ ఎదుటి వాళ్ళని ఎప్పుడు నవ్విస్తూ హ్యాపీగా ఉంటావు ఒక అమ్మాయి నిజంగా ప్రేమిస్తే ఆ ప్రేమ ఇంత గొప్పగా ఉంటుందని సంధ్యం చూసిన తర్వాత అర్థమైంది నాలో ఎన్ని బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నా నాలో ఉన్న మంచితనం గురించి తను చెప్పిన ప్రతి మాట నాకు అమ్మాయిల మీద ఉన్న చులకర భావాన్ని పూర్తిగా చెరిపేసింది నీలాంటి మంచి మనిషి తోడుగా ఉంటే లైఫ్ లాంగ్ ధైర్యంగా సంతోషంగా ఉండొచ్చు నాకు ఇప్పుడు కావాల్సింది వీకెండ్ ఎంజాయ్మెంట్ కాదు లైఫ్ లాంగ్ నాతో తోడొచ్చే సంధ్య ప్రేమ ఆ ప్రేమను పొందడానికి నాకు అర్హత ఉందో లేదో తెలియదు కానీ సంధి లేకపోతే మాత్రం గణేష్ సంధ్య అంటే నీకు ఎంత ఇష్టమో నీలో స్పష్టంగా తెలుస్తోందిరా గణేష్ సంజీ నిన్ను పూర్తిగా మార్చేసి అది మా అందరికి చాలా కంగ్రాట్స్ థ్యాంక్ యూ